హాయ్ అండి, ఈరోజు వీడియోలో చికెన్ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మనకి ఎప్పుడైనా నాన్ వెజ్ తినాలనిపించినప్పుడు కొంచెం ఈ చికెన్ పచ్చడిని వేసుకొని వేడివేడిగా అన్నంలోకి కలుపుకొని తింటూ ఉంటే టేస్ట్ మామూలుగా ఉండదండి. పిల్లలు కూడా ఎక్కువగా లైక్ చేస్తారు. ఈ పచ్చడిని తయారు చేసుకోవడం కూడా చాలా అంటే చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నాను. ఇక్కడ నేను బోన్స్తో పాటు తీసుకున్నాను, మీరు కావాలనుకుంటే బోన్లెస్ కూడా తీసుకోవచ్చు. చికెన్ని బాగా నీట్గా వాష్ చేసిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ నూనెని వేసి బాగా మిక్స్ చేసుకొని ఈ చికెన్ పీసెస్ని స్టవ్ ఆన్ చేసి మందంగా ఉండే ప్యాన్లోకి వేసుకొని మూత పెట్టేసి ఒక 6-7 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చికెన్ కుక్ అయ్యేలోపు మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 2 ఇంచుల చెక్క, 3 యాలుకలు, 3 లవంగాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలని వేసుకొని లైట్గా ఫ్రై చేయండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ లైట్గా ఫ్రై అవుతే సరిపోతుంది. ఇందులోనే 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్రని వేసి బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అండ్ అలాగే చూడండి, చికెన్లో ఉండే వాటర్ అంతా కూడా ఊరినాయి కదా, ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా కూడా ఇంకిపోయాయి కదా. ఇలా వాటర్ అంతా కూడా ఇంకిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్యాన్ని పక్కన పెట్టుకొని మరో పక్కన ఇంకొక ప్యాన్లోకి హాఫ్ కప్ వరకు నూనె, అలాగే చికెన్ పీసెస్ని వేసి ఒక 6-7 నిమిషాల పాటు చికెన్ పీసెస్ బాగా క్రిస్పీగా అయ్యి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీసెస్ క్రిస్పీగా అవ్వకపోతే పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉండదండి. సో కాబట్టి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని 2 టీ స్పూన్ల వరకు ఫ్రెష్గా దంచిపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఒక 3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్యాన్ని పక్కన పెట్టి ఈ చికెన్ అంతా కూడా వేడిగా ఉన్నప్పుడే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు, పావు కప్పు వరకు కారం పొడి, అలాగే మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పొడిని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి 2 నిమ్మకాయల జ్యూస్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే చికెన్ పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఇలా పెట్టిన ఈ పచ్చడిని ఒక్క రోజులోనే ఫినిష్ చేసేస్తాము, అంత బాగుంటుంది. నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.